Hi friends, మీరు చూస్తున్నారు I VenkatUday YouTube channel. చాలామంది చెప్పారు మేము అన్ సీజన్లో వెళ్ళి ఫ్లవర్ మార్కెట్లో రేట్స్ ఎలా ఉన్నాయి. అక్టోబర్ ఫస్ట్ రేపటి నుంచి బతుకమ్మ, ఇంకా దసరా కూడా మొదలవుతుంది. ఇప్పుడు మార్కెట్ ఎలా ఉంది, రేట్లు ఎలా ఉన్నాయి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ముందున్న వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అక్టోబర్ ఫస్ట్ మార్నింగ్ వచ్చాను నేను ఈరోజు. ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం, మార్కెట్ ఎలా ఉందన్నది. క్రౌడ్ చాలా ఎక్కువగా ఉన్నారు, ఎందుకంటే రేపటి నుంచి బతుకమ్మ కాబట్టి. మీరు చూడొచ్చు, చాలా హ్యూజ్ క్రౌడ్ ఉన్నారు. कैसे दे रहे बोलते भैया మొగ్గలు कैसे दे रहे? दस रुपए में एक तीनों. ये वाला लास्ट वाला क्या है? ये वाला twenty five rupees per each.
బత్
బతుకమ్మ పూలు ఏవి ఏం దీని ఏమంటారు?
నీ చేతిలో పట్టుకో, యాభై రూపాయలకి మూడు ఏడా.
అట్లా
బతుకమ్మ పూలు యాభై రూపాయలకి మూడు.
అన్నీ ఏవైనా ఏ రంగు అయినా యాభై రూపాయలకు మూడు.
ఏవైనా యాభై రూపాయలకి మూడు. ఉమ్.
ఇట్లా కట్టలు లెక్కిస్తారు.
ఒకటే కలర్ యాభై రూపాయలకి మూడు.
ఇట్లాంటి కట్టలు మూడు వస్తాయి యాభై రూపాయలు, అంతే కదా.
ఆ.
ఇంకోటి చూపి, ఏదైనా ఏదైనా కట్టలు అన్నీ ఒకే సైజులో ఉంటాయి.
ఉమ్.
సరే, మంచిది. ఎట్లా ఇస్తారు ఇవి?
యాభైకి మూడు.
యాభైకి మూడా కట్టలు ఇవి?
ఇవి యాభైకి మూడు.
మామిడాకులు ఈ రేట్ ఎట్లున్నా చెప్తాను. రేట్
అన్న
యూట్యూబ్ ఛానల్ అన్న. రేట్లు రేట్లు గులాబీలు ఎట్లున్నాయి ఇవన్నీ?
రేట్లు వన్ ట్వంటీ వన్ హండ్రెడ్
చామ చామంతి రేటు
చామంతి యాభై రూపాయలు కిలో యాభై.
కిలో యాభై రూపాయలు.
అన్ని
అవి మల్లె మొక్కలు అని
అన్ని తక్కువనే ఉన్నాయి. సరుకులు ఫుల్ వచ్చినాయి.
రేపటి నుంచి ఎలా ఉంటుంది?
ఇంకా రేపటి నుంచి అంటే అంతే ఉంటుంది మామూలుగా. ఒక పండగ ముందు మూడు రెండు మూడు రోజులు ఏమన్నా పెరిగే ఛాన్స్ ఉంది అంతే.
అప్పుడు బాగా పెరుగుతుంది. కైసా
One twenty
kilo kilo ఉంటుంది.
किलो एक सौ बीस।
कैसा रहता है मार्केट दो दिन
अभी दो दिन बढ़ता मार्केट अभी।
और बढ़ता है। కిలో వన్ ట్వంటీ గులాబీలు, మొత్తం గులాబీలే ఉన్నాయి ఇక్కడ. కిలో ఇవి మొగ్గలు
కిలో. అది మూడు వందలు అది కిలో కాకడాలు.
కిలో మూడు వందలు. ఇంకా కలర్ చామంతి అవి
చామంతి నూట యాభై హండ్రెడ్ దాకా ఉన్నది.
నూట యాభై కిలో
నూట యాభై నుంచి హండ్రెడ్ దాకా ఉన్నది
కిలో ఉంటున్నారు. కిలో వైజ్ చెప్పు.
కిలో.
బంతిపూలు
బంతిపూలు ఫార్టీ ఫిఫ్టీ ఉంది.
ఫార్టీ ఫిఫ్టీ కిలో.
బంతి ఫార్టీ ఫిఫ్టీ ఉంది.
రేపు ఎల్లుండి ఇంకా ఎట్లుంటుందన్న? నవరాత్రులు
చెప్పలేము ఇక, మాల్ ఎక్కువ వస్తుంది రేపు. రేట్లు చెప్పలేము ఇక, కింద పడిపోతుంది మార్కెట్ రేపు,
పెరుగుతుంది కదా
కింద పడిపోతుంది. రేట్లు ఉండవు రేపు, మాల్ ఎక్కువ వస్తుంది,
రేటు. మాల్ ఎక్కువ వస్తే తక్కువ. డిమాండ్ డిమాండ్ ఎక్కువ ఉంటుంది ఫస్ట్.
తక్కువ అయిపోతుంది రేటు. సరుకు ఎక్కువ వస్తే ఇక రేట్లు రాదు. ఇవాళ జర మాల్ తక్కువనే ఉన్నది రేటు.
ఇంకా ఈరోజు ఎక్కువ ఉంది. రేపటి నుంచి
రేపటి నుంచి మాల్ ఎక్కువ వస్తుంది, రేట్లు ఉండదు ఇక.
బతుకమ్మ స్టార్ట్ అవుతుంది కదా.
లాస్ట్లో పండగ రోజు రెండు రోజు రెండు రోజుల ముందు ఉంటుంది రేటు.
కాస్ట్ పోతుందా రేట్?
One twenty kilo. మల్లె మొగ్గలు వన్ ట్వంటీ కిలో ఉన్నాయి. ఇక్కడ మార్కెట్లో ఎవరైనా చెప్తున్నారు సెల్లర్స్ వాళ్ళు. ఇప్పుడు నవరాత్రులు మొదలవుతాయి కదా, నవరాత్రులు మొదలైన కాడ నుంచి ఇంకా రేట్లు చాలా హ్యూజ్గా పెరిగే ఛాన్స్ ఉంది. పూల డిమాండ్ అనేది ఇప్పుడు ఇప్పటికే చూస్తున్నారు కదా మార్కెట్లో ఎలా ఉందో.
వరకు అమ్ముతుంది. ఆ, గులాబీలు one eighty two hundred rupees గులాబీలు అమ్ముతా ఉన్నాయి. జాజులు వచ్చేసి six hundred seven hundred rupees K G అవి ఉన్నాయి ఆ కేజీ. మల్లెలు వచ్చేసి అవి కూడా seven hundred eight hundred K G అవి కూడా ఉన్నాయి. కనకాంబరాలు పన్నెండు వందలు పదిహేను వందలు అవి. ఇక బంతిపూలు అరవై నుంచి వంద రూపాయల దాకా బంతిపూలు అమ్ముతా ఉన్నాయి. ఇట్లా క్వాలిటీల మీదకి వెళ్ళి పూలు రేట్లు అమ్ముతా ఉన్నాయి. ఉం. పెరగవచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు సీజన్ స్టార్ట్ స్టార్ట్ కాబట్టి ఇప్పుడు తొమ్మిది రోజులలో నవరాత్రులు ఉంటాయి కాబట్టి అందరు పూజలు చేస్తారు కాబట్టి రేట్లు అయితే పెరుగుతాయి, రేట్లు పెరుగుతాయి.
బంతి పూలు ఇప్పుడు స్టార్టింగ్లో అయితే అరవై నుండి వంద రూపాయల కిలో అమ్ముతున్నారు. చామంతి, గులాబీలు ఇవి కూడా వంద రూపాయలు ఉన్నాయి కిలో.
చామంతి వంద నుంచి వంద యాభై రూపాయల వరకు కేజీ అమ్ముతా ఉన్నాయి. ఈ గులాబీలు వచ్చేసి మళ్ళీ గులాబీలు వచ్చేసి రెండు వందలు రెండు వందల నుంచి నూట ఎనభై వరకు అది అమ్ముతా ఉంది. కనకాంబరాలు వచ్చేసి వెయ్యి నుంచి పన్నెండు వందలు అది అమ్ముతా ఉంది. కనక జాజులు వచ్చేసి కేజీ ఎనిమిది వందల నుంచి ఏడు వందల వరకు అవి అమ్ముతా ఉన్నాయి. మల్లెలు వచ్చేసి కూడా సేమ్ రేటే, ఏడు నుంచి ఎనిమిది వందలు అమ్ముతా ఉన్నాయి. ఇంకా పెరుగుతాయి, ఇంకా ఈ నవరాత్రులు షురువు అయినాక రేట్లు పెరిగే అవకాశం అయితే ఉంది, పెరుగుతాయి. ఇప్పుడు జాజులు వచ్చేసి పదిహేను వందలు పన్నెండు వందల రూపాయలు కూడా కేజీ అమ్మే అవకాశాలు అయితే ఉన్నాయి నవరాత్రులు రా.
గులాబీలేనా?
ఇది ఎల్వేటు సీతమ్మ జడ అంటారు, సీతమ్మ జడ అంటారు, ఎల్వేట్ అంటారు.
ఎంతనా కిలో లెక్క ఎట్లా ఇస్తారు?
కిలో లెక్క నేను అరవై రూపాయలు యాభై రూపాయలు ఇస్తాను.
అరవై యాభై. ఇవన్నీ
సెంటు గులాబీ వంద రూపాయలు.
ఇవి ఎట్లా కిలో? ఈ రేటు ఎలా ఉంది? కనకాంబరం దగ్గర
ఐదు వంద ఐదు వందలు కిలో ఉంది.
కిలో ఐదు వందలు కనకాంబరం. ఇది హైదరాబాద్లోనే అతిపెద్ద ఫ్లవర్ మార్కెట్ ఇది. చూడొచ్చు మీరు ఎలా డిమాండ్ ఉందో. రేపటి నుంచి సద్దుల బతుకమ్మ స్టార్ట్ అవుతుంది కాబట్టి. రేట్లు ఎట్లా?
ఉన్నాయి రేట్లు మొగ్గలు?
గులాబీలు ఇప్పుడైతే ప్రస్తుతానికి మొన్న మూడు రోజుల నుంచి బాగా రేస్ అయింది గులాబీ. పంటలు ఇటం దిగుబడి చాలా తగ్గింది, రైతులకి దిగుబడి తగ్గింది, రేటు పెరిగింది. గులాబీ బతుకమ్మ సంబరాలు తెలంగాణలో అంబరంగా చాలా బాగా చేస్తారు కాబట్టి రేట్లు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ రైతులకు అంతంత ఉపయోగమే ఉంటుంది. ఎందుకంటే దిగుబడి చాలా తగ్గింది. దిగుబడి చాలా తగ్గడం వల్ల రైతులకు కొద్దిగానే దిగుబడి రావడం వల్ల రేట్లు తగ్గుతున్నాయి. ఈ దసరా పండుగకైతే ఎప్పుడు రేట్లు అధికంగానే ఉంటాయి,
ఇంకా రెండు మూడు రోజులు ఎలా పెరగచ్చు?
చాలా రేట్లు పెరుగుతాయి, డబల్ డబల్ అయితే.
కిలో ఇప్పుడు వంద అనుకో,
ఇప్పుడు గులాబీ వచ్చేసి రెండు వందలు నడుస్తుంది, మూడు వందలు మూడు వందల యాభై దాకా పోవచ్చు. ఇంకా చామ చామంతి మూడు వందలు మూడు వందలు మూడు వందల యాభై దాకా పోవచ్చు చామంతి.
మూడు వందల దాకా. పండగ దసరా
ఆ దసరా వరకు నాలుగు వందల వరకు గిట్ట పెరగవచ్చు దాన్ని. ఓకే, చూపిద్దాం, పర్లేదు.
పేరు చెప్పండి.
నా పేరు విజయ్ కుమార్, శంషాబాద్ మాది. అక్కడ నుంచి గులాబీ తీసుకొస్తాను.
Thank you. మీకు దసరా పండగ దసరా పండగ శుభాకాంక్షలు.
ఓకే అన్న, అందరికీ దసరా, తెలంగాణ వాసులందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు.
పూల చెప్తా అన్న, పూల పేర్లు ఏంటి?
లిల్లీ లిల్లీ
ఎట్లా అన్న కిలో లెక్కిస్తారు?
నూట యాభై రూపాయలు కిలో.
ఇవి
అవి వంద రూపాయలు కిలో.
చామంతియా?
వైట్ చామంతి.
లిల్లీ పూలు సీజన్లో దొరుకుతాయి? ఎట్లా దొరుకుతాయి?
లేలే దొరుకుతాయి.
ఎట్లా దొరుకుతాయి?
ఆ?
పూల డిమాండ్ ఎట్లుంది ఈ రోజు నుంచి?
ఇప్పుడా ఈ వారం అంతా కొంచెం ఈ వారం ఈ వారం రోజులు కూడా గిరాకీ మంచిగా ఉంటుంది.
రేపు బతు
దసరా అయిపోయిందా కూడా కంటిన్యూగా ఉదయం సాయంత్రం దాకా గిరాకీ ఉంటుంది. తర్వాత కొంచెం డల్ అవుతుంది.
తర్వాత మూడు రోజులు, లాస్ట్ మూడు రోజులు
మూడు రోజులు కాదు, ఈ వారం మొత్తం పది పదిహేను రోజులు ఉంటుంది గిరాకీ.
రేటు రేటు ఎట్లుంటుంది?
రేటు కూడా అదే రేటు కంటిన్యూ అవుతుంది, ఒకటే రేటు ఉంటుంది.
ఒకటే రేటు ఉంటుందా?
అంటే మాకు వచ్చిన దాన్ని బట్టి మేము కొంచెం పది రూపాయలు ఇరవై రూపాయలు అటు ఇటు చూసుకొని వేసుకుంటాం అట్లా.
లాస్ట్ పెరిగే
నూట యాభై వస్తుంది వేసుకోవాలి.
మాట్లాడతారు తెలుగులోనే మాట్లాడు. ఎట్లా ఎట్లా ఎట్లున్నాయి రేట్లు? మీరు ఎట్లా ఇస్తారు?
మన మనకి
మాల్ ఎక్కడ నుండి వస్తుంది?
ఇది చుట్టుపక్కల నుంచి వచ్చింది, చేవెళ్ల మధ్య నుంచి వస్తుంది.
దగ్గర గట్టి మాట్లాడే, నేను చూపించాను.
చేవే చేవెళ్ళ చుట్టుపక్కల మళ్ళీ ఈ బాక్సులు ఏమో మహారాష్ట్ర నుంచి అటు ఇటు వస్తాయి. అట్లా ఒకసారి నుంచి అని కాదు, ఒక్క బయట రాష్ట్రం పక్క రాష్ట్రం నుంచి కూడా వస్తాయి.
ఎక్కడ నుంచి? పక్క రాష్ట్రం వస్తుంది.
బెంగళూరు, మహారాష్ట్ర, ఇక్కడ దగ్గర లోకల్ సరుకు కొంచెం ఉంటుంది. కొద్ది మంచి మంచిగానే ఉంటుంది.
మాల్ ఇప్పుడైతే మంచిగా ఉందా? ఫుల్ దొరుకుతుంది. ఇక్కడ మార్కెట్లో ఏం చెప్తున్నారంటే రేపటి నుంచి బతుకమ్మ స్టార్ట్ అవుతుంది కాబట్టి రేట్లు అనేవి ఫస్ట్ ఒక టూ త్రీ డేస్ అయితే ఎక్కువగా ఉంటాయి. దాని తర్వాత మళ్ళీ దసరా లాస్ట్ చివరి రెండు మూడు రోజులు ఇంకా పెరుగు పెరుగుతాయని చెప్పి చెప్తున్నారు. రేట్లు ఎంత? రేట్ రేట్ ఎట్లా చూస్తున్నారు కదా, గుట్టలు గుట్టలుగా పువ్వులు బతుకమ్మ పండగకు దసరాకు రెడీ అయి ఉన్నాయి ఇక్కడ gudimalkapur market near Mehdipatnam. మాట్లాడతా.
రేపటి నుండి బతుకమ్మ పండుగ కావడంతో మార్కెట్లో చాలా ఎక్కువ రద్దీ ఉంది. మీరు చూడొచ్చు, పూలు కూడా చాలా స్టాక్ వచ్చిందని చెప్పారు. సరిపడంత స్టాక్ అయితే ఉంది. గుడిమల్కాపూర్ పూల మార్కెట్లో ఉన్నాం మనం.
బుల్లెట్ గులాబ్ ఉంది. రేటు ఇలా రేటు కూడా బుల్లెట్ కిలో రేట్ నూట అరవై, నూట యాభై, నూట అరవై.
రేటు చెప్పారు. కిలో కిలో ఎట్లా ఇస్తారు? చామంతి
చామంతి చామంతి నడుస్తుంది నూట యాభై రూపాయలు. కలర్ కూడా నూట యాభై రూపాయలు. ఒక కిలో కిలో రెండు కిలో అవుతుంది ఇది. గులాబ్ కూడా రెండు కిలోలు అవుతుంది అది.
బంతి పూలు
బంతి పూలు యాభై నలభై.
యాభై నాలుగు. చామంతులు
చామంతులు వంద నూట యాభైలో చాలు ఉంది. గులాబీ నూట యాభై, వంద నూట యాభై, వంద నూట యాభై.
అన్ని అన్ని నూట యాభై. మినిమం మినిమం ఎంత ఉంది ఇప్పుడు ఈరోజు?
మినిమం అంటే ఎనభై అరవై కింద ఎక్కువనే రేట్లు అంటే ఏమైనా తక్కువ లేవు.
కిలో లెక్క
కిలో కిలో.
చెప్తారా? ఎక్కడ ఎట్లా కిలో అడుగుతున్నారు?
వంద రూపాయలు. అంటే వంద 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 వంద.
బంతులు అయితే ఇక్కడ రెండు బుట్టలలో వచ్చి రెడీగా ఉన్నాయి. చాలా ఆల్రెడీ మాలంతా వచ్చింది బయట నుంచి అని, పక్క రాష్ట్రాల నుంచి, తెలంగాణ నుంచి, చేవెళ్ళ ఏరియా నుంచి రెడీగా ఉన్నాయి ఇక్కడ ఫ్లవర్స్ అయితే. గుడిమల్కాపూర్ మార్కెట్లో పూలు డిమాండ్ ఎలా ఉంది? రేపటి నుంచి బతుకమ్మ పండుగ కావడం.
లగేజ్ ఎక్కువ అవడంతో ఎన్న బండి స్కిడ్ అయ్యి వెయిట్కు పడిపోయింది. ఇక్కడ వీడియోలో చూడవచ్చు మీరు. మొత్తం పార్క్.